మీ అత్తమ్మ ఉంటే అసలు నేను ఇవన్నీ పట్టించుకోకనే పోదును, ఆమెనే చెప్పుకొచ్చేది నీకు. కానీ ఆమె ఏమో లేకపాయే. ఏదున్నా తల్లైనా తండ్రైనా అత్తైనా మామైనా నేనే కదా బిడ్డ ఇక నీకు. ఆ ఉద్దేశంతోనే చెప్తున్నా బిడ్డ, నువ్వు తప్పుగా అనుకోకు. నువ్వు ఏదన్నా ఒక ఇమీడియట్గా పెద్ద డాక్టర్ దగ్గరికన్నా లేకపోతే మనోళ్ళే డాక్టర్ దగ్గరికన్నా పోయి ఏవో మందులు వాడో ఏదో చేసి ఓ పిల్లనో పిల్లనో నా చేతిలో పెడితే కానీ నాకు నిమ్మలం అయ్యేటట్లేదు. నువ్వు నేను ఇట్లా అంటున్నాను తప్పుగా అనుకోకు బిడ్డ, మీ నాయన లెక్క చెప్తున్నా అనుకో నేను. నువ్వు కూడా ఆలోచించు బిడ్డ, నేను ఎందుకు ఇట్లా అంటున్నాను. పోయిన నెల చెప్పిన హాస్పిటల్ పోయి చూపించుకోండి బిడ్డ అని. మా అవ్వగారింటికి పోతున్నా, మా చెల్లెని చూడటానికి వస్తుర్రు అన్నావు. నేనేమైనా మాట్లాడినా? పోయి వచ్చినావు. వచ్చినాక మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ యాద్ చేసిన, వాడు పొలం కాడ పని ఉన్నది, బావి కాడ పని ఉన్నది మామయ్య, ఒక వారం ఆగిపోదామన్నాడు అన్నావు. మళ్ళీ సపోర్ట్ చేయకోకుండా మళ్ళీ పది రోజుల తర్వాత అడిగిన, ఇంట్లో పని బాగున్నది, పండుగ దగ్గరికి వస్తుంది, మళ్ళీ పది రోజులు అన్నావు. ఇట్లా ఎన్ని వాయిదాలను పెట్టుకుంటూ పోతావు? నువ్వు దవాఖానకు పోతేనే కదా, డాక్టర్ దగ్గరికి పోతేనే కదా ఏదన్నా ఒక సొల్యూషన్ దొరికేది. ఇవన్నీ చూస్తా అంటే నాకేమనిపిస్తుంది, అసలు నీకు ఇష్టం ఉన్నదా లేదా అనిపిస్తుందా లేదా? అలా పెద్దంతోనే మనకు బిడ్డ నేను ఇట్లా అన్నా అని నువ్వే ఆలోచించి ఏదో నిర్ణయం తీసుకో. ఎట్లా అనేసి నాకు పిల్లనో పిల్లనో చేతిలో పెట్టు.